Hi friends, welcome to my channel. చూస్తున్నా కానీ మనం సింహాచలం బస్ స్టాప్ దగ్గర ఉన్నామండి. ఈరోజు సింహాచలం సింహాద్రప్పని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం. మీకు కూడా చూపిస్తాను రండి. ఇక్కడికి ప్రతి ఏరియా నుంచి కూడా ఇక్కడ సింహాచలం కనెక్టింగ్ ఉన్నాయండి. విజయనగరం నుంచి, అలాగే గాజువాక ఆర్టీసీ కాంప్లెక్స్, అలాగే సింహాచలం రైల్వే స్టేషన్ నుంచి కూడా ఇక్కడికి అన్ని వెహికల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. బస్సులు కూడా వస్తున్నాయండి. మనం కొండ మీదకి వెళ్ళడానికి ఆర్టీసీ వారు కూడా బస్సు సదుపాయం కూడా ఉందండి. మనిషికి 20 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారండి. చూస్తున్నారు కదండి, మనం తొలిమెట్టు అంటారండి దీన్ని. మనం స్వామివారు ఇక్కడ మనకు రోడ్డు ముందు ఉండేవారు. రోడ్డు ఎక్స్చేంజ్ వల్ల కొద్దిగా వెనక్కి వెళ్ళడం జరిగింది. చూడండి, ఇదంతా స్వామివారిది వెహికల్స్ అన్నీ ఇక్కడే కిందన పార్క్ చేసుకుని దేవుడికి దండం పెట్టుకునేవారు. అలాగే మెట్ల మార్గం ద్వారాగా వెళ్ళాలనుకున్న వారు ఇక్కడే వెహికల్స్ పార్క్ చేస్తారండి. చూడండి, ఇక్కడ దేవుడి దండం పెట్టుకొని ఈ మెట్ల మార్గం చూస్తున్నారు కదండి. ఆ మెట్ల మార్గం ద్వారా ఈ దేవుడిని ఇక్కడ దండం పెట్టుకొని అక్కడికి వెళ్ళి అటు నుంచి వెళ్తారండి దేవుడికి. చాలామంది సింహాద్రప్పనికి ఇష్టమైన తోడపెద్దని కూడా స్వామివారికి ఇవ్వడం జరుగుతుంది. చూడండి, కొందరు భక్తులు ఆ తోడపెద్దని కూడా తీసుకురావడం జరిగింది. ఈ తోడపెద్దుతో పాటు మెట్ల మార్గం మీద ఇక్కడ స్వామివారికి దండం పెట్టి ఒక కొబ్బరికాయ కొట్టి మెట్లు ఎక్కడం స్టార్ట్ చేస్తారండి. ఈ మెట్లు ఒకప్పుడు పాత మెట్లే ఉండేవండి. ఆ మెట్లు బాగోకపోవడం వల్ల దేవస్థానం వారు కొత్త మెట్లు కూడా ఏర్పాటు చేశారు. ఇదేనండి మన సింహాచలం బస్ స్టాండ్. చూడండి ఎంత బాగుంది, చాలా పెద్ద బస్ స్టాండ్ అనేది. ఇక్కడి నుంచి దేవస్థానం బస్సులు కూడా మనకి కొండ మీదకి తీసుకెళ్ళడం జరుగుతుంది. ప్రతి 5 నిమిషాలకు బస్సు వెళ్తుందండి. ఇక్కడ మనిషికి 15 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఇక్కడ మంచినీళ్ళ సదుపాయాలు కూడా చాలా మంచి సదుపాయాలు ఉన్నాయండి ఇక్కడ. ఇదేనండి మన సింహాద్రి అప్పన్న కొండ మీదకి వెళ్ళడానికి ఘాట్ రోడ్డు.
హాయ్ ఫ్రెండ్స్, మనం సింహాచలం అప్పన్న దర్శించుకోవడానికి కొండ మీదకి వెళ్తున్నామండి. చూడండి, ఒక పక్క మెట్ల మార్గం, అలాగే ఒక పక్క ఘాట్ రోడ్. ఘాట్ రోడ్ వెనకాతల మనకు ఆంజనేయ స్వామి కూడా కనబడుతున్నారు చూడండి. ఈ ఘాట్ రోడ్ నుంచి మనం మీదకి వెళ్తే మీదన టికెట్ తీసుకొని మనకి టోల్గేట్ ఉంటుందండి. టోల్గేట్లో వెహికల్ టికెట్ తీసుకోవాలి. తీసుకొని లోపలికి వెళ్ళగానే మనకి మీదకి వెళ్ళడానికి అవకాశం ఉంది.
చూడండి, ఆంజనేయ స్వామి ఘాట్ రోడ్డు పక్కన కనబడుతున్నారు కదా. ఒక పక్క మనకి మెట్ల మార్గం కూడా కనబడుతుందండి. కొందరు మెట్ల మీద వెళ్ళే భక్తులు మెట్ల మీద వెళ్తారు. అలాగే వెహికల్స్ మీద వెళ్ళేవారు పైకి వెహికల్స్ మీద వెళ్తారు. మనం ఈ ఘాట్ రోడ్ నుంచి పైకి వెళ్ళి మీదన టికెట్ తీసుకుందామండి. అలాగే టోల్ ఫ్రీ కూడా ఉంది అక్కడ. టికెట్స్ వెహికల్స్కి ఎంతెంత ఛార్జ్ చేస్తున్నారో కూడా చూద్దాం. చూడండి, ప్రతి దగ్గర కూడా సింహాద్రప్పన్న నామాలతో బోర్డులు కూడా కనబడుతున్నాయి. ఇదేనండి టికెట్ కౌంటర్ చెక్ పోస్ట్ అండి. ఒకప్పుడు కింద ఉండేది, ఇప్పుడు పైన ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వెహికల్స్ ఒక్కొక్క వెహికల్స్కి 2 వీలర్స్కి 10 రూపాయలు, 4 వీలర్స్కి 30 రూపాయలు, అలాగే బస్సుకి 100 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారండి. కానీ కొండ మీద ఎటువంటి పార్కింగ్ ఫీజు కూడా లేదు. ఇదేనండి మనం వచ్చేసాం. చూడండి ఎంత బాగుందో. ఎందుకంటే మనం పైనుంచి వీడియో తీయడం వల్ల చాలా చాలా నీట్గా కనబడుతుంది. ఇవన్నీ కూడా అక్కడున్న కాటేజీలు, అలాగే చిన్న చిన్న రెస్టారెంట్స్ ఇవన్నీ చూడండి ఎంత బాగా కనబడుతుందో. అదేనండి సింహాద్రి అప్పన్న దేవాలయం. స్వామివారిని దర్శించుకుందాం పదండి. మనం ఈ దేవాలయంకి వెళ్ళే తోవలోనే మనకి బస్సు సదుపాయం కూడా ఉందని చెప్పుకున్నాం కదా. మనం పక్కకి వెళ్ళగానే పక్కన వెహికల్ పార్కింగ్ కూడా ఉంది, 2 వీలర్స్ పార్కింగ్ చేసుకోవడానికి. అంటే దేవస్థానం వారు 2-3 దిక్కల వెహికల్ పార్కింగ్ పెట్టారు. ఒకటి క్యాష్ కంటశాల కిందన కూడా పార్కింగ్, ఇదంతా అదేనండి పార్కింగ్ ప్లేసు. ఇదేనండి చూడండి బస్సు ఎంత కటింగ్ కొడుతుందో, కింద డౌన్కి వెళ్తుంది. ఇదేనండి కనబడుతుంది కదా, అదేనండి బస్ స్టాండ్. ఈ బస్ స్టాండ్లో మనకి ప్రతి ఆర్టీసీ బస్సు కానీ దేవస్థానం బస్సు కానీ ఇక్కడ ఆగుతాయండి. ఇక్కడ నుంచే ప్రయాణికులు దిగాలి, ఎక్కడ బయలుదేరడం కూడా ఇక్కడ నుంచే అవుతుంది. బస్ స్టాప్కి వెళ్తున్న జనాలందరూ, ఎందుకంటే కాలినాట నుంచి కూడా చాలా ఎక్కువ మంది భక్తులు వస్తుంటారు మన సింహాద్రప్పన్న దర్శనం చేసుకోవడానికి. చూస్తున్నారు కదండి, ఇదే మన సింహాద్రప్పన్న ఆర్చ్ అండి, రాజగోపురం.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఇది మన సింహాచలం దేవస్థానం. మన సింహాచలం దేవస్థానం ఆర్చ్ దగ్గరలో ఉన్నాం. చుట్టూ చూడండి ఇదంతా. ఇవాళ శనివారం కావడంతో ఎటు చూద్దామన్న జనాలే కనబడుతున్నారు.
చూస్తున్నారు కదండి, ఇక్కడ ఆర్పిఓ ఆఫీస్ ఉందండి. ఏదైనా హెల్ప్ కావాలంటే వాళ్ళు అడిగితే చెప్తారు. అలాగే స్వామివారికి ఏ ఏ దర్శనాలు, సుప్రభాత సేవ ఇప్పుడు అన్నీ కూడా అక్కడే టికెట్లు కూడా అమ్ముతారండి. 300 రూపాయల టికెట్ నుంచి ఫ్రీ దర్శనం, 300 రూపాయల దర్శనం కూడా టికెట్లు కూడా అమ్ముతున్నారు. చూడండి, మన ఇదే ఎంట్రన్స్ అండి, దర్శనం చేసుకోవడానికి వెళ్ళే రూట్ అండి ఇది. ఇదే అండి కనబడుతుంది కదండి ఈ షెడ్ అంతా. దీంట్లో మొబైల్స్ ఎవరు లోపల దేవస్థానం లోపల పట్టుకెళ్ళకూడదు కాబట్టి ఇక్కడే దేవస్థానం వారికి హ్యాండ్ చేస్తే 5 రూపాయలు ఛార్జ్ తీసుకుంటున్నారండి. అలాగే ఏదైనా బ్యాగులు కానీ చెప్పులు అన్నీ కూడా ఇక్కడే భద్రపరిచి మన దేవస్థానం దర్శనంకి వెళ్దామండి, వెళ్ళాలి. చూడండి, భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండడానికి సింహాచలం దేవస్థానం తీసుకున్న పెద్ద నిర్ణయంలో ఇదొక నిర్ణయం అండి. ఎంత పెద్ద షెడ్ వేశారంటే ఏ భక్తుడికి కూడా మాడవీధుల్లో కాలు కాలకుండా ఉండకుండా ఉండడానికి పెద్ద పెద్ద షెడ్లు వేశారండి. చూడండి ఎంత బాగుందో.
చూస్తున్నారు కదండి, ఈ క్యూ లైన్లన్నీ కూడా స్వామివారికి నిజరూప దర్శనం, అలాగే గురు పౌర్ణమి స్వామివారి గిరి ప్రదర్శన రోజు వేలాది మంది భక్తులు వస్తారండి. దానికి అనుకూలంగా ముందుగానే ఏర్పాటు చేసి ఉంచుకున్న క్యూ లైన్లు అనేవి లక్షలాది మంది భక్తులు వస్తారు. కనబడుతుంది కదండి, ఇది ఫ్రీ దర్శనంకి వెళ్ళే లైన్ అండి. మనం చేతిలో నుంచి మొబైల్స్ అన్నీ కూడా ఇందాక మాట్లాడుకున్న దగ్గర లాకర్లో పెట్టేసి మన దర్శనంకి వెళ్ళొచ్చు. దాని ఆ కౌంటర్ పక్కనే మనకి శివాలయం కూడా ఉందండి. ఇదేనండి శివాలయం, సింహాద్రి అప్పన్న దేవాలయం పక్కన ఉన్న శివాలయం అండి ఇది. మనకి ఈ శివాలయం పక్క నుంచి వెళ్తే గంగధార, కేశకంఠశాల, అలాగే ఉచిత వసతి కూడా మనకి రూమ్స్ కూడా కనబడతాయండి. ఇదే మనం గంగధారకి వెళ్ళే రూట్ అండి ఇది. చూడండి పక్కన కనబడుతుంది కదా, దీంట్లోనే మనకి ఉచిత వసతి కూడా ఉండవచ్చు మనం. అంటే ఎక్కడి నుంచో వస్తారు కదండి భక్తులు, వాళ్ళు నైట్ ఉండడానికి ప్లేస్ అండి ఇది. ఇదేనండి ఉచిత వసతి భవనం. అలాగే చూస్తున్నా కండి, ఇదేనండి కేశకంఠశాల. మనిషికి 40 రూపాయలు ఛార్జ్ తీసుకుంటారండి తలనీలాలు తీయడానికి. తలనీలాలు తీసిన తర్వాత మనం స్నానాల గదులు అన్నీ కూడా ఆ పక్కనే ఉన్నాయండి. మనకి గంగధార నుంచి దార వస్తుందండి. ఈ దార ఎక్కడి నుంచి వస్తుందని శాస్త్రవేత్తలు కూడా కనుక్కోవడం చాలా కష్టంగా అనిపించింది, కష్టంగా ఉంది. ఎందువల్ల అంటే కొండల మధ్య నుంచి 365 రోజులు కంటిన్యూగా వాటర్ వచ్చే ప్లేస్ ఎక్కడ ఉందంటే ఒకటి మాధవధార, ఒకటి సింహాచలం అండి, ఇదే ప్లేస్లోని. కానీ చాలా మంచిదండి వాటర్ కూడా. చూస్తున్నా కానీ కేశకంఠశాల పక్కనే ఒక చిన్న షాపింగ్ మాల్ లాగా ఉంటుందండి. ఎందుకంటే తలనీళ్ళు వచ్చిన భక్తులు ఒక్కొక్కరు ఏదైనా క్యాప్స్ కొనుక్కోవడానికి వాటిలో కూడా మనం గంగధారకి చూద్దానికి వెళ్దాం పదండి. ఇదేనండి అంతా కేశకంఠశాల. స్త్రీలు మరుగుదొడ్లు, వాళ్ళు స్నానం చేసే గదులు కూడా ఇక్కడే ఉన్నాయండి స్పేర్. కానీ మనకి పక్కన శబరి రాముల వారికి ఎంగుల పండ్లు ఇస్తున్న ఒక విగ్రహాన్ని కూడా కనబడుతుంది. బాగుంది కదా, ఎంత బాగా ఏర్పాటు చేశారో. అలాగే గంగధార దగ్గరికి వచ్చిన భక్తులందరూ కూడా దీపారాధన చేసుకోవడానికి విఘ్నేశ్వరుడు, అలాగే సుబ్రహ్మణ్య స్వామి, కుమారస్వామి విగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నాయండి. ఒక పంతులు గారు కూడా ఉంటారు. శివాలయం కూడా ఇక్కడే ఉంది, వాళ్ళ చేత అభిషేకం చేసుకోవచ్చు. ఇదేనండి మన గంగధార. మనం చాలామంది లేడీస్ స్నానం చేస్తుంటారు కాబట్టి మనం చూపించకూడదు కాబట్టి కొద్ది దూరంగా చూపించడం జరిగింది. ఇదేనండి శ్రీ సింహాచల సింహాద్రి అప్పన్న రాజగోపురం. ఆ దేవదేవుణ్ణి దర్శించుకుందాం పదండి. చూడండి ఎంత సుందరమైన రాజగోపురం. దాదాపు దేవతలు కట్టిన దేవాలయం అంటారండి ఈ దేవాలయాన్ని.
చూస్తున్నారా ఎంత బాగుందో. ఇది శివాలయం, నిందాలు చెప్పుకునే శివాలయం సంబంధించిన రాజగోపురం అండి. ఇప్పుడు దర్శనం చేసుకొని బయటకు వచ్చి భక్తులు చూడండి, ఇదే నుంచి మన రాజగోపురం బయటకు వస్తామండి. దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ మనకి గోశాల కూడా ఉందండి. ఇక్కడ ఆవు దూడలను ఏ ఏ స్వామివారికి అందిస్తారో ఆ దూడలన్నీ కూడా ఇక్కడే కడతారండి. స్వామివారికి అప్పన్న స్వామికి దగ్గరికి ఎంతో ఇష్టమైన ఆవు దూడలను ఇక్కడ సమర్పించుకుంటారు. అలాగే గోశాల దర్శించుకొని భక్తులు గోవులకు పూజ చేస్తారు. గోవుకు పూజ చేయడానికి గోపూజకి మనిషికి 50 రూపాయల చొప్పున టికెట్ తీసుకుంటారండి. ఇక్కడ టికెట్ తీసుకుంటే లోపల గోపూజ చేస్తారు పంతులు గారు. చాలా మంచిదండి, చేయించుకోండి. చూస్తున్నారు కదా ఎంత మంచి వాతావరణం. మనం ఏ దేవాలయంకి వెళ్ళి ఒక చిన్న ఒకవైపు చిన్న దేవాలయంలాగా కనబడి మిగతా అంతా నార్మల్. కానీ ఈ సింహాచలం ఈ ప్రతి ప్రాంతంలో ప్రతి ఏరియాలో కూడా దేవుడి అనుగ్రహంతో ఉండేవి ఉంటాయండి. చూడండి, ఇదంతా గోశాల అలాగే ప్రసాద కౌంటరు. మనకి ఈ సైడ్లో తిన్నంగా వెళ్తే నిత్య అన్నదానం కూడా జరుగుతుందండి. ఇక్కడ 365 రోజులు నిత్య అన్నదానం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ఎంతమంది వస్తే అంతమంది భక్తులండి. ఇదేనండి భోజనం శాల. చూస్తున్నారు కదా, నిత్య అన్నదాన సత్రం అండి. ఎంతమంది వచ్చినా సరే ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు భోజనాలకి లేదనకుండా పెడతారండి. మనం లోపలికి వెళ్ళి కూడా చూద్దాం. చూస్తున్నారు కదా, ఎంతోమంది భక్తులు చుట్టుపక్క ప్రాంతాల నుంచి ఇక్కడ సేవ చేయడానికి కూడా వస్తారండి. ఇదేనండి భోజనం చూడండి, ఎలా ఇదేనండి భోజనం హోటల్ అండి. భోజనం చేసే గది చూడండి ఎంత పెద్దగా బాగుంది కదండి. ఇక్కడ నుంచి మనకి వ్యూ పాయింట్ కూడా చాలా బాగుంటుందండి. దేవదేవుడిని దర్శించుకోవడానికి వచ్చిన ప్రతి ఒక్కరు చూడవలసిన తప్పనిసరిగా చూడవలసిన వ్యూ పాయింట్ అండి. చూడండి ఎంత బాగుందో. మనం పైనుంచి తీయడం వల్ల వ్యూ పాయింట్ ఎంత బాగా వస్తుందో. ఆ సింహాచల సింహాద్రి అప్పన్న ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నామండి. ఇంకా అభివృద్ధి పనులు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. దేవాలయం ఇంప్రూవ్మెంట్కి కూడా చాలా పనులు జరుగుతున్నాయండి. చూస్తున్నారు కదా వ్యూ పాయింట్లో ఎంత బాగా కనబడుతుందో దేవాలయం. ఇవి సెట్లు కనబడుతున్నాయి కదా, ఇవన్నీ కూడా షాపింగ్స్ అండి. చిన్నపిల్లలు కావాల్సిన షాపింగ్ సామాన్లు అవన్నీ. మీ గురించి అన్ని వైపులు నాలుగు వైపులు కూడా ఆ వ్యూ పాయింట్లో ఆ దేవాలయాన్ని చిత్రీకరించడం జరిగిందండి. వీడియో తీయడం జరిగింది.
బాగుంది కదండి, ఎంత బాగుందో ఆ వీడియో. మనకి చాలా అందంగా కనబడుతుంది ఆ లొకేషన్ అది కూడా. నమో సింహాద్రప్పన్న తండ్రి, ఎంత బాగా చాలా బాగా కనబడుతుంది కదండి వ్యూ పాయింట్లో. ఇంకా కొన్ని వ్యూ పాయింట్స్ కూడా దేవాలయం వారు ఏర్పాటు చేయడం కూడా జరుగుతుందండి. ఇప్పుడు ఉన్న వ్యూ పాయింట్స్ కూడా ఇంకా ఎక్కువ చేస్తున్నారు. చూడండి, ఇవన్నీ షాపింగ్స్ అండి. ఇందాక మనం చిన్నపిల్లలకు కావాల్సిన సామాన్లు, మన యాత్రకు వస్తే పాత్ర కొనాలనుకుంటారు కదండి, ఏదో సామాన్లు కొనే వస్తువులు, అలాగే స్వామివారి ప్రసాదాలు అమ్మే ప్లేస్ అండి. ఇక్కడ హోటల్స్ ఉన్నాయండి. ఇది గాయత్రి పీఠం అండి. ఇది గాయత్రి పీఠం.
ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నామండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.